ఈ వింటర్ సీజన్లో మన స్కిన్ అస్సలు డ్రై అవ్వకుండా చాలా స్మూత్గా చాలా గ్లోగా ఉండాలంటే ఈ చిన్న రెమెడీని ఫాలో అయిపోండి. వీడియో కూడా చాలా షార్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే ఫాస్ట్గా మీకు వస్తుంది కాబట్టి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ముందుగా ఏం చేస్తారంటే ఒక బౌల్ తీసుకోండి. అందులో మన పాల మీద మీగడ ఉంటుంది కదా, దాన్ని ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. ఇంట్లో ఇంకెవరైనా ప్యాక్ని వేసుకోవాలనుకుంటే మాత్రం ఇంకో 2 స్పూన్లు మీగడని అయితే వేసుకోండి. ఓకే, తర్వాత ఇందులో కాఫీ పౌడర్ కూడా వేసుకోండి. కాఫీ పొడి 1 స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత తేనెని 1 స్పూన్ వరకు వేసుకోండి. ఈ చలికాలంలో మన స్కిన్ అనేది చాలా కేర్గా తీసుకోవాలండి. ఎందుకంటే ఏమాత్రం మనము అశ్రద్ధ చేసినా కూడా స్కిన్ అనేది బాగా ప్యాచలు ప్యాచలు అయిపోయి బాగా పగిలిపోతుంది అనమాట. ఫేస్ పైన పెదవుల దగ్గర కానీ చెంపల దగ్గర కానీ ఇలా మొత్తం డ్రై అయిపోయి స్కిన్ అంతా లేస్తూ ఉంటుంది. అలాంటి వారికి మాత్రం ఈ ప్యాక్ చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుందన్నమాట. మనం ఇక్కడ పాలమిగడని తీసుకున్నాం కదా, పాలమిగడ వల్ల మన స్కిన్కి చాలా మంచి గ్లో ఇస్తుంది. అలాగే దీంట్లో ఉండే పోషకాలు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. పాలమిగడలో ఫ్యాట్ ఎక్కువగా ఉన్నందున మన చర్మాన్ని చాలా మటుకు హైడ్రేట్గా ఉంచి స్కిన్ని చాలా గ్లోగా మనకి చాలా స్మూత్గా చేస్తుంది. బర్నింగ్ ఏమైనా మంటలుగా నాకు ఉంటాయి కదా ఫేస్ పైన, వాటిని కూడా మనకి చాలా వరకు తగ్గిస్తుంది అనమాట. అందుకని పాలమీగడని తీసుకోవడం వల్ల మంచి స్కిన్కి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో మనం కాఫీ కూడా వేసుకున్నాం కదా, కాఫీ మనం తాగితే బాడీకి ఎంత ఎనర్జీ వస్తుందో స్కిన్కి అప్లై చేయడం వల్ల స్కిన్కి కూడా చాలా మంచి ఎనర్జీ వస్తుంది. నిజమండి, ఇది నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను, ఏదో చెప్తుందని కాదు. ఓకే, కాఫీ వల్ల సెల్ గ్రోత్ని బాగా పెంచుతుందండి. అలాగే స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మొహం పైన ఇలా మర్దన చేయడం వల్ల మన స్కిన్ పైన బ్లడ్ సర్క్యులేషన్ని చాలా వరకు ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అలాంటప్పుడు మన స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది, చాలా స్మూత్గా కూడా ఉంటుంది. ఇలా మీరు ఈ ప్యాక్ని వేసిన తర్వాత కాసేపు మర్దన అయితే చేసుకోండి. ఓకే, మర్దన చేసుకోవడం వల్ల మీ స్కిన్ పైన మంచి గ్లో అయితే వస్తుంది. మీరు కొంచెం డార్క్గా ఉన్నా సరే, మీ స్కిన్ చాలా డల్గా ఉన్నా సరే మంచి గ్లో అనేది వస్తుంది. చర్మం డ్రై అయిపోతే మాత్రం చాలా స్మూత్గా అయితే అవుతుంది. మనం ఇందులో కాఫీ పొడి, తర్వాత పాలమీగడ, తేనెను కూడా వేసుకున్నాం కదా, తేనె వల్ల కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఫేస్ పైన ఉన్న డెడ్ స్కిన్ కూడా రిమూవ్ అయిపోతుంది. మనం తేనెని యూజ్ చేసుకున్నాం కదా, తేనె వల్ల చర్మం అనేది రంగు మారుతుంది, అంటే తెల్లగా అవుతుంది. అలాగే చాలా తేమని అందిస్తుంది అనమాట. కాబట్టి మీరు తేనెని వేసుకుంటే మంచి లాభం అవుతుంది. ఒక 20 నిమిషాలు ఉంచేసి వాటర్తో క్లీన్ చేయండి. చూసారా, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.